దేవుని కృప మీ కుటుంబాలకి సమృద్ధిగా ఉండునుగాక. ఆదికాండము పదిహేనవ అధ్యాయంలో మనం చూసినట్లయితే అబ్రాహామును దేవుడు ధైర్యపరుస్తూ, భయపడకు అబ్రాహాం, నీ యొక్క బహుమానం అత్యధికమగునని దేవుడు దర్శనములో వచ్చి అబ్రాహాముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు అనేక సందర్భాలలో మీతో కూడా దర్శనములో కానీ కలల్లో కానీ దేవుడు వాక్యము ద్వారా మిమ్మల్ని దర్శించుతూ ఉండొచ్చు, కానీ మీరు దానిని గ్రహించలేకపోతున్నారేమో. అబ్రాహాముతో కూడా దేవుడు అదే అంటూ ఉన్నాడు, భయపడకుము అబ్రాహాం, నీ బహుమానం అత్యధికమునని ఆయన నీకు వాగ్దానం చేస్తున్నప్పుడు ఆ కింద రెండో వచనములో అంటాడు, అయ్యా నువ్వు నాకేమిచ్చినానేమి, నేను సంతానము లేని వాడినై ఉన్నాను అంటూ ఉన్నాడు. అక్కడ ఏమంటూ ఉన్నాడు? నేను నేను నువ్వు భయపడవద్దు, నీ బహుమానము అంటూ ఉన్నాడు. అంటే అబ్రాహాము గ్రహించలేకపోయిండు. అందుకని అడుగుతూ ఉన్న రెండో వచనంలో, నువ్వు నాకేమిచ్చినానేమి, నేను సంతానము లేని వాడిని అంటున్నాడు. కానీ గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం, ఆ బహుమానమును గురించి దర్శనములో చెబుతూ ఉన్నప్పుడు అబ్రాహాముకి అర్థం కావట్లే. ఈరోజు అనేక మంది జీవితాల్లో ఇదే జరుగుతూ ఉన్నది. అది సేవకులైనా కానీ, విశ్వాసులైనా కానీ, సంఘములో ఉన్న ఎవరైనా కానీ దేవుడు దర్శనరీతిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు దానిని గ్రహించుకోగలిగిన ఆత్మను దేవుని కాడ మనం అడగాలి. ప్రభా, మీరు దర్శనములో నాతో మాట్లాడేటప్పుడు దానిని గ్రహించుకోవటానికి మీ కృప నాకు కావాలయ్యా అని మనం ఎప్పుడైతే అడుగుతామో దేవుడు దానిని తప్పనిసరిగా ఇస్తాడు. ఈ బహుమానము గురించి చెబుతూ ఉన్నప్పుడు అత్యధికముగా అయితే అబ్రహామును భయపడవద్దంటే అబ్రహాము దాని విషయంలోనే భయపడుతూ ఉన్నాడండి. అదేవిధంగా ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, నీకు దేవుడు ఏదైతే ఇచ్చిందో దానిని దేవుడు అభివృద్ధి పరచబోతూ ఉన్నాడు. అది నీ పరిచర్య కావచ్చు, అది నీ ఉద్యోగమే కావచ్చు, అది నీ పిల్లలే కావచ్చు, లేకపోతే నీకు ఏదైతే ఉన్నదో అది దానిని దేవుడు అత్యధికముగా అభివృద్ధి చేయబోతూ ఉన్నాడు. నూతన సంవత్సరములోనికి అడుగుపెట్టబోతున్న నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దర్శనంలో దేవుడు నీతో మాట్లాడి ఉండవచ్చు అనేక సందర్భాల్లో, దా కానీ దాన్ని నువ్వు గ్రహించలేకపోతున్నావేమో. ఈ రోజు నుండి అయినా ఆ దర్శనాలను నువ్వు గ్రహించుకోగలిగిన కృపను నువ్వు దయచేయమని దేవుని అడుగు. దానియేలు జీవితంలో గ్రహించగలిగిన ఆత్మను ఆయనకిచ్చిండు కనుక ఆయన దర్శనాల యొక్క భావాన్ని చెప్పగలిగిండు, కలల యొక్క భావాన్ని చెప్పగలిగిండు కనుకనే రాజుల ఎదుట ఘనత నొందిండు. అదేవిధంగా నూతన సంవత్సరం దేవుని ఘనతనిస్తాడు.